అతిథులు, అలాగే పిల్లల పేరెంట్స్, సంస్థల ప్రతినిధులను చేసి ప్రారంభిస్తున్నారు.
శత్రుబుద్ధి వినా దీపజ్యోతి.
అతి భయంకరమైన వ్యాధి ఏదైనా ఉందంటే మనకు వారం రోజులు మీ ఇంట్లో ఉంచుకోండి, మీకు ఉన్నటువంటి వ్యాధి నయమైపోతుంది, మొదటి రోజు నుంచి మీకు ప్రభావం కనిపిస్తుంది అని చెప్తే ఆ రాజు దానిని భద్రంగా తీసుకొని నాకు నయమైపోతుంది అని చెప్పి అతన్ని పిలిపిస్తాడు. పిలిపించినాక నీ ఈ ఉండి లోపల పెట్టినప్పటి నుంచి
ఎందుకంటే 2006లో అబ్రహం అప్పుడు నా దగ్గర వచ్చినాడు, అన్న ఇట్లా ప్రోగ్రామ్ జరుగుద్దాం వరల్డ్ ఎయిడ్స్ డే అని. సరే అని అన్నా నేను. అది దాదాపు నేను అనుకుంటా ఇప్పటికి 18 ఇయర్స్ బ్యాక్ అది. అప్పుడు అక్కడ కొత్తపల్లి దగ్గర ఉంటాయి వీళ్ళ, కొత్తపల్లి దగ్గర ఉంటాయి. కానీ కొన్ని నెక్స్ట్ 2 ఇయర్స్ తర్వాత నుంచే కదా అక్కడ షిఫ్ట్ అయింది. 3 మంత్స్ తర్వాత అక్కడ గ్రామ వాళ్ళు లేదు ఇక్కడ పెట్టడానికి లేదు అని చెప్పినారు అందరూ. అప్పుడు ఆ రోజు మాట్లాడడానికి కూడా జరిగితే కూడా వాళ్ళ గ్రామ వాళ్ళు వినలేదు, లేదు ఇక్కడ పెట్టడానికి లేదంటే అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ అయినారా, ఇక్కడ నుంచి షిఫ్ట్ అయినారు. నేను దాదాపు నాకు ఇప్పటి నుంచి కాదు, 18 ఇయర్స్ నుంచి నాకు అబ్రహంని చూస్తూనే ఉన్నాను. ఇట్లాంటి సేవా కార్యక్రమం నేను అనుకున్నాను అబ్రహం తప్ప ఎవరు చేయలేరు. First of all, I like to thank Abraham. ఎందుకంటే ఇట్లాంటిది, ఎందుకంటే నేను చూసే వరకు ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, వీళ్ళు చాలా మందిని ఇన్వైట్ చేసి ఉంటారు, అబ్రహం చాలా మంది రమ్మని ఉంటారు. కానీ ఇది విని చాలా మంది ఇంకా బ్యాక్ ఆఫ్ చేసేసి ఉంటారు, వద్దులే ఈ ప్రోగ్రామ్కి మేము ఎందుకు కావాలని. అట్లాంటిది ప్రోగ్రామ్ ఈయన 18 ఇయర్స్ నుంచి ఈ సంస్థ నడుపుతున్నాడు అంటే వాడు నాకు హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి నేను. ఎందుకంటే ఆ రోజు నేను <clears throat> ఒక అప్పుడే ఎగ్జాంపుల్ ఇచ్చింటే, ఒక ఏమంటే మా దగ్గర ఒక పని చేసేవాడు
అన్న మోకాల దగ్గర కూడా లేడు. చిన్న హోమ్లో ఒక ఎనిమిది మంది పిల్లల్ని పెట్టుకొని ఉన్నాం. అప్పుడే ఫిరోజ్ అన్న మాకు పరిచయం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రతి రంజాన్కి పిల్లల్ని గుర్తు పెట్టుకొని పిల్లలతోటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. ఎక్కడ ఎదురైనా పిల్లల క్షేమాలు అడుగుతాడు, నువ్వు ఎట్లా ఉన్నావు అని అడుగుతాడు. సో మేము నంద్యాలకు వచ్చిన కొత్తలో ఎవరైనా మాకు అండగా నిలబడ్డారంటే చాలా విషయాల్లో ఫిరోజ్ అన్న గారే. మరి అన్న ఈరోజు మా మధ్యలో ఉండడం చాలా సంతోషం. సో ఇక్కడ ఉన్న పిల్లలకి ప్రత్యేకించి అన్న, మాకి 3 సంవత్సరాలు అయిందన్న వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. అదొక్కటి మీరు ఒకసారి సమస్య పరిష్కరించాలని కోరుకుంటూ అన్నని సభను ఉద్దేశించి.
ఎందుకంటే ఆత్మస్థైర్యం ఉన్న వ్యక్తి అన్నిట్లో కూడా ముందుంటాడు. అతనికి ప్రతి దాంట్లో విజయమే ఉంటుంది తప్ప అపజయం అనేది ఎరగడు. కాబట్టి మీరు కూడా బిడ్డలారా, మీరు కూడా చిన్న పిల్లలు, ఏం లేదు, ఇటువంటి మంచి వ్యక్తి కంట్రోల్లో ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా పిల్లలైతేమి, ఇక్కడ పెద్దలైతేమి, నేను కూడా గతంలో కొన్నిసార్లు ఆనందాన్ని పిలుచుకొని వస్తే ఇక్కడికి వచ్చి సేవా కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి మీరు అలాగే ముందుకెళ్తే అబ్రహాం కూడా ఏమవుతుంది అని నేను కష్టపడి ఈ సంస్థను స్థాపించినందువల్ల కొంతమంది ఆనందంగానే ఉండారు, వాళ్ళ యొక్క బాధలు నేను తీసేసినట్టు ఉంటుంది అనేది అతనికి కూడా కలుగుతుంది. మనము ఇది కాకూడదు, మనం ధైర్యంగా ఉన్నప్పుడు అతనికి కూడా అరే ఇంకా ఇటువంటి చెయ్యాలనేది ఒక ముందుకు వస్తుంది. దీనికి మా సోదరుడు ఆనంద్ చెప్పినట్టు కూడా గౌరవనీయులు మన యువ నాయకులు.
ఫుడ్ కొంచెం మంచి ఫుడ్ తీసుకుంటే ఏ రోగం కూడా ఏది కూడా మనది చేయదు. ఇప్పుడు ఇంతవరకు చెప్పినారు మన మనోవ్యాధి పెద్ద వ్యాధి అవుతుందని. మన వ్యాధి ఇదేమవుతుంది, మన పని మనం చేసుకుంటూ పోతే ఈ కొంతమంది 20 ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు, 30 ఏళ్ళు బతికినారు. చావు పుట్టుకలు అనేది మనం డిసైడ్ చేసేది కాదు, దేవుడు డిసైడ్ చేసేది. కాబట్టి అది ఒక యాక్సిడెంట్ రూపంలో చనిపోవచ్చు, ఒక రూపంలో చనిపోవచ్చు. దాన్ని ఎవరేం చేయలేము, అది ఏ దానికి అతీతులం కాదు మనము. కాబట్టి మనము మన ఆత్మస్థైర్యంతో ఉంటూ మన మంచి సరైన ఫుడ్ తీసుకుంటూ మన జీవనం సాగిస్తే దానికి ఇక ఎన్ని రోజులైనా లైఫ్ స్పాన్ అనేది ఉంటుంది. అది గమనించాలి. మీకు లైవ్ ఎగ్జాంపుల్ అయినా చెప్తున్నాను. మనం ఎంత మనోధైర్యంగా బతుకుతామో అంత మనోధైర్యంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాము. ముందు మనకు వ్యాధి ఉన్నదాన్ని పక్కన పెట్టి మనం ఏం చేయాలి, నెక్స్ట్ ఈ కర్తవ్యం ఏం చేయాలి అని సాగుతూ పోవాలి. నెక్స్ట్ డే ఏం చేసుకోవాలి, మనం ఎలా కష్టపడి ఎలా చదువుకోవాలి, ఎలా డెవలప్ అవ్వాలి అనే కాన్సెప్ట్లో మీరు చేసుకుంటూ పోతే ఇవన్నీ మన వ్యాధి అనేది ఒక చిన్న ఇది, అదేం పెద్ద ఇది అయిపోయి మనకి ఇది అయిపోతామని కాదు. వైరస్ అనేది అది అంటువ్యాధి అంతే.
ఆరోగ్యేతర సేవలు అనేది జిల్లా స్థాయిలో అందిస్తున్నాము. దానిలో భాగంగానే ఇక్కడ 2004 నుంచి పరివర్తన లైఫ్ సెంటర్తో కలిసి పని దాతలు ఎవరైతే వచ్చారో వాళ్ళు
హుసేన్ అలీ అన్న గారు, హుసేన్ అలీ అన్న గారు, హుసేన్ అలీ అన్న గారు.
అన్నా అన్నా ఇట్లా చూడండి అన్న.
తదుపరిగా ఆనంద్ గారు.
ఎందుకంటే ఇచ్చిన.
మేడం కొంచెం భయా.
చంద్రశేఖర్ అన్న.
ఓకే అన్న.